అనగానే నిజంగా కూడా నన్ను పిలిచి ఇంత గౌరవించినందుకు మీకు, మీ ఇక్కడ ఆర్గనైజేషన్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. దయచేసి మనం ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఉన్న ఎవరెవరో నిలబడతారు, ఎవరో వస్తాను, ఎవరో పోతారు, కానీ దయచేసి ఆల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి సార్ను ఖచ్చితంగా మనం గెలిపించాలి. గెలిపిస్తేనే మన ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఒక గౌరవం ఉంటుంది. ఇంకా ఎంతో సేవ చేయాలని రాజకీయాలలోకి వచ్చి ఎమ్మెల్సీగా నిలబడతాను సార్. దయచేసి మీరు కూడా ఒక్కొక్కరు బాధ్యతగా, ఎందుకంటే అభ్యర్థి చాలా మంది కలవలేకపోతాడు, ఫోన్ మాట్లాడలేకపోతాడు, ఫోన్ మీటింగ్లో ఉన్నప్పుడు ఫోన్ తీయలేకపోతాడు. దయచేసి అవన్నీ అన్నతగా భావించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నిజంగా కూడా ఈ 4 జిల్లాలలో పట్టభద్రులలో నేను కూడా సుమారుగా 4 లక్షల మందిగా ఓటర్లు ఉంటారు కదా, మినిమంగా నేను మీకు మాటిస్తున్నా సార్, 1,50,000 మందిని నేను అక్కబాగా తిరుపతిగా ఖచ్చితంగా టచ్ చేసి మీకు ఖచ్చితంగా ఓటుకు కౌన్సిలింగ్ చేసి ఏపిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ఒక ధన్యవాదాలు. Thank you.
తన మాటల ద్వారా మద్దతు తెలుపుతూ మరి బాధ్యతాయుతంగా బాధ్యత నిర్వర్తిస్తూ మరి రానున్నటువంటి పట్టభద్రుల శాసన మండలి ఎన్నికలలో పట్టభద్రులను ప్రభావితం చేసే విధంగా నరేంద్ర రెడ్డి గారి గెలుపుకు కృషి చేస్తానని ప్రకటించినటువంటి తిరుపతి గారికి టీవీఎన్ఆర్ పక్షాన హృదయపూర్వకంగా కృతజ్ఞత అభివందన తెలియజేస్తూ, గత 57 రోజులుగా 42 శాసనసభ నియోజకవర్గాలను విస్తృతంగా పర్యటిస్తూ పట్టభద్రుల యొక్క సమస్యలు తెలుసుకుంటూ వివిధ వర్గాల ప్రజలను కలుస్తూ పట్టభద్రుల అభ్యున్నతి లక్ష్యంగా ప్రచార పర్వంలో అగ్రభాగాన నిలుస్తూ తనకంటూ ప్రత్యేకత సంచరించుకుంటూ తెలంగాణ పట్టభద్రుల గుర్తుగా నిలుస్తున్నటువంటి గౌరవనీయులు ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత, తెలంగాణ విద్యారత్నం, తెలంగాణ విద్యారంగ మార్గదర్శకులు, ఎంతోమంది విద్యార్థులకు పెన్నిధిగా నిలుస్తున్నటువంటి గౌరవనీయులు మరి పట్టభద్రుల ఆశాజ్యోతి డాక్టర్ వి నరేందర్ రెడ్డి గారు పెద్దపల్లి నియోజకవర్గ స్థాయి ఆత్మీయ సమ్మేళనాన్ని పురస్కరించుకొని వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని మరియు రానున్నటువంటి రోజుల్లో వారు అమలు చేయనటువంటి వివిధ కార్యక్రమాలను, కార్యాచరణ ప్రణాళికను సభాముఖంగా తెలియజేసిందిగా టీవీఎన్ఆర్ పక్షాన హృదయపూర్వకంగా స్వాగత సుమాలు తెలియజేస్తూ వారి యొక్క ప్రసంగాన్ని మనం అందరం కూడా చప్పట్లతో ఆహ్వానిద్దాం.
సభకు నమస్సులు. మరి వేదిక పైన ఉన్న పెద్దలు తిరుపతిరావు గారు, తిరుపతి గారు ఇప్పటివరకు మరి మంచి సందేశం ఇచ్చి పెద్దపల్లిలో మరి ఎంతోమంది పట్టభద్రులకి ఆదర్శంగా ఉన్న పెద్దలు, మరి డిగ్రీ కాలేజెస్ సుప్మా పెద్దలు సతీష్ గారు, అలాగే మరి ప్రైవేట్ లెక్చరర్స్ అసోసియేషన్ తరఫున వచ్చేసిన రాజేశ్వర్ గారు, రత్నాకర్ గారు, అలాగే మరి ఇక్కడికి వచ్చేసిన వివిధ సంఘాల అధిపతులు, ప్రెసిడెంట్లు, కార్యదర్శులు, పుర ప్రముఖులు, మరి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నా. మరి మీ అందరికీ కూడా తెలిసిందే, గత ఆల్మోస్ట్ ఆల్ సుమారుగా 2 నెలల నుంచి ఏ రకంగా మనం వివిధ ప్రాంతాల్లో ఉన్న పట్టభద్రుల సమస్యలు తెలుసుకుంటూ పట్టభద్రుల ఎన్రోల్మెంట్ అతి గొప్పగా చేయడంలో ముఖ్య భూమిక పోషించింది మరి మా యొక్క టీం అని చెప్పేసి ఈరోజు నేను గర్వంగా చెప్పగలను. ఇవాళ మనం చూసుకున్నట్లయితే, గతంలో చూసుకున్నట్లయితే ఓన్లీ 2 లక్షలు మాత్రమే ఎన్రోల్ అయినాయి టోటల్గా. అప్పుడు కూడా ఇలాగే ఒకటో దఫా, రెండో దఫా, మూడో దఫా, ఒక 4 దఫాలు మరి నామినేషన్ వరకు అవకాశం ఇస్తే మొత్తమైన ఎన్రోల్మెంట్ ఎంత అంటే 2 లక్షలు. మరి వల్ల మొట్టమొదటిసారి అసలు ఎలాంటి గడువు లేకుండా ఆయన ఎన్రోల్మెంట్ ఎంత అంటే 3,50,000 ఎన్రోల్మెంట్, 3,56,000 ఎన్రోల్మెంట్ ఫస్ట్ దఫాలోనే జరిగింది. అందులో ఆల్మోస్ట్ ఆల్ సుమారుగా 1,30,000 ఓన్లీ మా టీం సభ్యులే అని చెప్పి చెప్పడానికి మరి మనం ఎంత అవేర్నెస్ తీసుకువచ్చాం. ఎక్కడికి వెళ్ళినా నేను ఒకటే చెప్పాను, పట్టభద్రులారా మీరు ఎన్రోల్ చేసుకోండి, ఎన్రోల్ చేసుకొని మీరు ఓటుతో రెడీ ఉన్నట్లయితే మీరే కంపేర్ చేసుకోవచ్చు ఉన్న ఈ కంటెస్టెంట్.